Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత వీడియో ఏంటా అని చూస్తున్నారా? ఇది వచ్చేసి నాగమ్మ తల్లి జాతర అండి. మా ఊర్లో గుడి ప్రతిష్ఠ చేస్తున్నారు, నాగదేవత తొడుగు ప్రతిష్ఠ చేస్తున్నారు. దానికని చెప్పి ఏర్పాట్లు తయారు చేస్తున్నారండి. నూట ఐదు కలశాలతోటి ఊరు గ్రామంలో వాళ్ళు ఆడవారందరూ కలశాలు ఎత్తుకొని అమ్మవారి గుడి దాకా వెళ్తున్నామండి. నైట్ ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందండి వెళ్ళేసరికి. స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి ఒక కిలోమీటర్ అనమాట నడిచాము. అంటే ఊరి పొలిమేర నుంచి అమ్మవారి గుడి దాకా. ఆ నాగమ్మ తల్లిది ఎప్పటి నుంచో ఉందండి విగ్రహం అదంతా. దానిపైన వెండి తొడుగు, పంచలోహాల తొడుగులు వేపించారండి, చేపించారు. ఇది వచ్చేసి మా రామాలయం అండి. రామాలయం గుడి దగ్గర ఆగి మళ్ళీ అక్కడ పూజలు నిర్వహించిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. మాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి. సంవత్సరానికి రెండోసారి, ఈ సంవత్సరం రెండోసారి అండి కలసం ఎత్తుకుంటాం నేనైతే. ఒకటి తాయమ్మ తల్లిది, ఇది ఈ రెండోది వచ్చేసి నాగదేవతది. ఇగోండి ఇవన్నమాట వెండి పంచలోహాల తొడుగులండి. రాముల వారి గుడిలో ఉండే పంతులు గారు కూడా పూజ చేసి మళ్ళీ ట్రాక్టర్ ముందుకు పోనిచ్చారు. కలసాలతో మేము ముందున్నాం, అమ్మవారిది వెనకాల వస్తుందన్నమాట ట్రాక్టర్ ట్రాక్టర్ తోటి. సో అయితే మాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అండ్ తర్వాత గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలాగ మనం కలసాలు తీసుకొని వెళ్ళాం కదా, వాటితో అభిషేకం ఇలా చేయించారు మన చేతులతోటే, ఎవరు తీసుకొచ్చిన కలసాలు వాళ్ళతోటి. తర్వాత వచ్చేసి గుడి లోపలికి తీసుకెళ్తున్నారండి, చూపిస్తున్నారు అందరికీ, ఇదిగోండి ఇవి అని చెప్పి. ఇదిగోండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి నాగదేవత. అసలు అలంకరణ చేసే తర్వాత అయితే అసలు ఎంత బాగుందోనండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇవి వచ్చేసి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారండి. ఒకరోజు పాలల్లో పెట్టారు, ఒకరోజు వడ్లలో, నవధాన్యాలు వడ్లు అంటారు కదండి అలాగా. ఇలాగా మనం ఫస్ట్ ఇప్పుడు ప్ర తీసుకొచ్చి గుడి దగ్గర తీసుకొచ్చి ఇలాగ ఒక గిన్నెలో పెట్టేసి పంచామృతాలు అయిన అభిషేకం చేసి మన నీటితో ఒకరోజు జలం, మనం తెచ్చిన కలసాల నీళ్ళతో ఒకరోజు, పాలతో ఒకరోజు, నవధాన్యాలు ధాన్యాలతో ఒకరోజు. తర్వాత వచ్చేసి ధాన్యాలు అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ వచ్చేసి హోమం జరుగుతుందండి. మూడు రోజులు అసలు ఎంత అంగరంగ వైభవంగా జరిగిందోనండి. వీడియోస్ పోస్ట్ చేస్తానికైతే నాకు అవ్వలేదు, అందుకే మొత్తం కలిపి ఒక వీడియోలా చేసి పెడుతున్నాను అనమాట. హోమం స్టార్ట్ చేశారు. దగ్గర దగ్గర ఒక ముప్పై జంటల దాకా పేర్లు రాయించుకున్నారండి అందరూ. అంటే బ్యాచ్లు బ్యాచ్లు కూర్చోబెట్టారండి. ఒక ఐదు బ్యాచ్లు ఒకసారి, ఐదు బ్యాచ్లు ఒకసారి, అలా హోమం అంతా అయ్యేసరికి అన్ని బ్యాచ్లు కంప్లీట్ అయినాయి. ముప్పై జోడుల దాకా రాయించుకున్నారండి పేర్లు. హోమం అయితే చాలా బాగా జరిగింది. నైట్ పన్నెండింటి దాకా జరిగింది. కానీ నేను ఎయిట్ వరకే, ఎయిట్ థర్టీ వరకు ఉండి వచ్చేసానండి. పాప ఉంది కదా నాకు, అందుకని చెప్పి వచ్చేసాను.
మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది అని చెప్పేసి నేను రాయించుకోలేదండి హోమంలోకి అయితే. హోమం దగ్గర కూర్చోవాలంటే పిల్లల్ని చూసుకోవాలి కదండి, అవ్వదని చెప్పేసి అత్తయ్య వాళ్ళు కూర్చున్నారండి. అందుకని మాకు అవ్వదు, వాళ్ళు కూర్చుంటే మన పిల్లలు అని చెప్పేసి మేము రాయించుకోలేదు. అత్తయ్య వాళ్ళు చేయించుకున్నారు. నేనైతే తాయం గుడి దగ్గర చేయించుకున్నానండి హోమం. సో అందుకని ఎవరు చేయించుకుంటే ఏంటిలేండి, ఇంట్లో ఒకరు చేయించుకున్నారు కదా ఇంటి మంచి కోసమని. సో ఇదిగోండి హోమం అయితే ఇలా స్టార్ట్ చేశారు. హోమానికి వచ్చిన జనం అంతా చాలామంది అయితే బయట కూర్చున్నారు. అంటే వర్షం పడుతుందండి. కలసాలు ఎత్తుకున్న రోజు వర్షం పడింది. అంటే కలసాలు నీళ్ళు పోసాక స్టార్ట్ అయిందండి వర్షం. హోమం రోజు వర్షం పడింది. నైట్ అయితే చాలండి వర్షం పడుతుంది. దానికి ఒక కొంచెం ఇబ్బంది అయిందనమాట మనకి, మాకు గ్రామ ప్రజలందరికీ కొంచెం ప్రజలు కొద్దిగా ఇబ్బంది పడ్డారనమాట జనాలు. వర్షంలో ఎలా అండి వస్తారు, రావడం కుదరదు కదా. సో అదనమాట. ఇదిగోండి తర్వాత వచ్చేసి అమ్మవారిది మెయిన్ గుడి చూపిస్తాను చూడండి. అమ్మవారిది ఇదిగోండి ఇది అనమాట విగ్రహం. అసలైన విగ్రహం వచ్చేసి వెనకాల ఉంది కదా రాయి, వెనకాల చెట్టు దగ్గర ఒకటి ఉంటుందండి. ఇవన్నీ హోమానికి రెడీ చేస్తున్నారండి. హోమానికి అన్ని కావాల్సినవి అన్నీ తీపిస్తున్నారనమాట ఇవన్నీ. ఇదిగోండి హోమానికి ఇవేంటి దీన్ని ఏదో అంటారండి, నాకు పేరు గుర్తులేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి దాని పేరేంటని. ఇవన్నీ నవధాన్యాలు అన్నీ, ఇంకా హోమంలో ఏమేమి వేస్తామో అవన్నీ అనమాట. సో ఇగోండి వీటి పేర్లు కూడా కొన్ని కొన్ని తెలుసండి, కొన్ని కొన్ని తెలియదు నాకు. హోమంలో వేస్తారని తెలుసు కానీ అంత క్లియర్గా తెలీదు. మీకు ఎవరికైనా కొన్ని ఐడియా ఉంటే కామెంట్ చేయండి తెలిస్తే. నాకైతే కొన్ని తెలుసు, పేర్లు అనేవి కొన్ని కొన్ని అంటే తెలియవు. సో ఇవన్నమాట హోమానికి. దగ్గర దగ్గర ఏడింటి నుంచి స్టార్ట్ చేసి ట్వెల్వ్ వరకు అండి, లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు హోమం జరుగుతూనే ఉంది. అంటే బ్యాచ్లు చేంజ్ చేంజ్ అవుతూనే ఉన్నారు. అక్కడ ఆయన కూర్చున్నారు కదండి పెద్ద పంతులు గారు, పెద్ద తాతగారు, ఆయన మాత్రం అలానే కూర్చొని ఆయన అసలు ఇన్ని గంటలు అంటే అసలు ప్రతి పూజలో కూడా అసలు ఆయన ఎంత బాగా చేస్తారోనండి. అసలు నాకు చాలా అంటే చాలా, అంటే ఇంతసేపు ఒక మనిషి కూర్చొని చేస్తారంటే కరెక్ట్గా దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అండి, అంతేనండి. అది కూడా అక్కడ కూర్చున్నారు కదా ఆయన, ఆయన అగ్ని ఆవహించడానికి ఆయన గట్టిగా నుంచొని పూజ చేయడానికి కూడా ఆయనకి ఎంత అంటే అమ్మవారు అలాగిస్తుంది అనమాట ఓపిక. మనమైతే అంతంతసేపు కూర్చోలేం కదండి, ఒక గంట కూర్చుంటేనే అబ్బబ్బా అంటాము. సో అదనమాట. హోమానికి అయితే స్టార్ట్ అయ్యారు. ఇదిగోండి గోరీ పూజ, అగ్నిని ఆవాహన చేసుకున్న తర్వాత అగ్ని పూజ అన్నీ చేసిన తర్వాత హోమం వెలిగించారండి. ఆ పూజకు ఒక గంట పట్టింది ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత హోమం స్టార్ట్ అయిన తర్వాత ఒక త్రీ నుంచి ఫోర్ అవర్స్ కంప్లీట్ అయిందనమాట పట్టింది. సో ఇదనమాట. మా ఊరైతే అన్నిట్లో బాగా చేస్తారండి. వినాయక చవితి కానీ, దసరా కానీ, మిగిలిన ఏవైనా కానీ, అంటే అందరూ కలిసి ఉన్నవి రెండు గుళ్ళు మెయిన్, ఇంకోటి పొలిమేర దగ్గర తాయం గుడి, రాములవారి గుడి, ఇది నాగమ్మ గుడి. ఈ మూడింటికి అందరూ అన్ని అన్నిట్లో పాల్గొంటారండి. అన్నీ బాగా జరుగుతాయి. ఇంక ఈరోజు హోమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు కదండి. అక్కడ అప్పుడు కూడా నూట ఐదు మంది కలసాలు ఎత్తుకున్నారు కదండి. ఆ నూట ఐదు మందికి కూడా తాంబూలం పెట్టి అమ్మవారి చేతికి కట్టుకునే తాడు ఒకటి ఇచ్చారు. అండ్ ఇవేంటి గోమతి చక్రం, కాయిన్స్, అలాగా లక్ష్మీదేవికి సంబంధించిన అందరికీ రెండు రెండు ఏ వస్తే అవి ఇచ్చారండి. అవన్నీ తీసుకొని పుష్టిగా మేము భోజనం చేసిన తర్వాత కలసాలు ఎత్తుకున్న వాళ్ళు అమ్మవార్లతో సామానం అని చెప్పి భోజనం మాది అయిన తర్వాత నెక్స్ట్ ఊర్లో జనానికి భోజనం స్టార్ట్ చేశారండి, పెట్టారు. ఎప్పుడైనా అంతే చేస్తారండి. ఇదిగోండి అగ్నిని అయితే ఆవాహనం చేసుకొని వెలిగిస్తున్నారనమాట. సో ఈ హోమం అనేది నైట్ అంతా వెలుగుతూనే ఉంది. పొద్దున్నే వచ్చేసి మనం వెళ్ళి దండం పెట్టుకొని చుట్టూరు తిరిగి మనం వేసుకునే వేసుకోవచ్చు, నిప్పులు ఉంటాయి కాబట్టి. నేను కొంచెం లేట్గా వెళ్ళానండి. ఇదిగోండి అమ్మవారిని అమ్మవారికి తొడుగు అయిన తొడిగిన తర్వాత చూడండి అసలు గుడి ఎంత బాగా కనిపిస్తుందో. ఫస్ట్ ఒకలా ఉండేది, ఇప్పుడు ఇంకా మొత్తం కాల వచ్చేసింది అనమాట. ఆ రాగి చెట్టు అయితే ఫస్ట్ నుంచి ఉందండి, ఈ గుడి ఉన్న దగ్గర నుంచి. ఫస్ట్ ఈ గుడి అంతా లేదండి, చెట్టు కిందే ఉండేదన్నమాట అమ్మవారు. తర్వాత చుట్టూరు డెవలప్ చేశారు. పైన అయితే ఏం వేయలేదు, కానీ పైన చెట్టును వదిలేసి చుట్టూరు వేసారనమాట. సో అదనమాట. చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో అమ్మవారు. మొన్నటిదాకా ఇక్కడ అంటే ఫుల్ రూపం అంటే ఎప్పుడు చూడలేదండి, ఎప్పుడు మామూలుగా చీర అది కట్టేసి ఉంచేవారు కదా. సో ఇప్పుడైతే నిజ రూపం అనమాట ఆవిడది. ఇదిగోండి ఈ విగ్రహం నిజ రూపం అనమాట. అసలు ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫోర్ డేస్ అండి, ఫోర్ డేస్ ఎంచక్కా జాలీ జాలీగా గడిచిందనమాట. భక్తితోటి ఎంజాయ్ ఎంజాయ్ చేసాము, నీట్గా చేసే పూజలు వాటికి అన్నిటికి చేసాము. అంటే నాకు లేట్ లేట్గా వెళ్ళేదాన్నిలేండి, కరెక్ట్గా వెళ్ళేదాన్ని కాదు, ఎందుకంటే నాకు పిల్లలతోటి అవ్వేది కాదు. ఈ ఫోర్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఫోర్త్ డే వచ్చేస్తే అమ్మవారు కలసలు ఎత్తుకున్న వాళ్ళందరికీ భోజనాలు అయిన పెట్టిన తర్వాత, జనానికి భోజనాలు పెట్టిన తర్వాత సాయంత్రం ఊరంతా ఊరేగించారండి. ఈ విగ్రహాన్ని తీసుకొని వచ్చి తోడు ఈవిడ అమ్మవారిని ఊ ఊరు మొత్తం. అప్పుడు కూడా వర్షమేనండి, ఫుల్ వర్షం. ఇదిగోండి ఊర్లోకి తీసుకొచ్చి పొలిమేర దాకా తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడే పెట్టేశారనమాట. అంతేనండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకా బ్యూటీవి అవి కూడా వీడియోస్ పెడతాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. That's all guys, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్.